హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో అయితే ఇంకా మీతో పాటు ఒక గుడ్ న్యూస్ అయితే పంచుకుందామని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నానండి. మీరందరూ సపోర్ట్ వల్లే నేను ఛానల్ ఇంతవరకు అయితే వచ్చింది. ఏంటంటే ఆ గుడ్ న్యూస్, నా ఛానల్ అయితే మోని మోనిటేషన్ అయిపోయింది కదా. అయిపోయిన తర్వాత ఇప్పుడు Google AdSense నుంచి PIN నెంబర్ అయితే వచ్చింది. ఇదిగోండి, Google AdSense నుంచి PIN నెంబర్ అయితే వచ్చేసింది అనమాట. మీ అందరూ సపోర్ట్ వల్లే ఇదైతే నాకు వచ్చింది. సపోర్ట్ చేయండి ఇట్లాగే నా ఛానల్కి. అసలు నేను ఛానల్ పెడతానని అసలు అనుకోనే అనుకోలేదండి. ఎందుకంటే అసలు నాకు ఛానల్ గురించి కొంచెం కూడా ఏం ఐడియా లేదు, అస్సలు తెలియదు. ఇంకా అట్లాగే ఇంకా అసలు పెడతానని అసలు ఊహించి కూడా ఊహించలేదు. అసలు పెడతానికి కారణం కూడా మా బాబే అండి, మా పండు. ఇప్పుడు వాడు స్కూల్కి వెళ్తాడు కదా, స్కూల్కి వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు ఇన్స్టాగ్రామ్ పెట్టారని చెప్పేసి వీడు కూడా ఇన్స్టాగ్రామ్ పెడదామని, అంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఫోటోలు అవి షేర్ చేసుకుంటున్నారంట ఇన్స్టాగ్రామ్లో. నేను కూడా పెట్టేసి ఫొటోస్ అవి పెడతాను, మా ఫ్రెండ్స్ పెట్టారని బాగా ఇంట్లో వచ్చేసి కొంచెం ఫోర్స్ చేశాడు. వాళ్ళ డాడీ అయితే అసలు ఇన్స్టాగ్రామ్ వద్దు, నీకేం తెలుసు అని చెప్పేసి వాడి చేత అయితే ఇన్స్టాగ్రామ్ అయితే పెట్టించలేదు. ఇంకా వాడు కొంచెం పేచీ పెట్టేపాటికి సరేలే అని చెప్పేసి యూట్యూబ్ అయితే క్రియేట్ చేద్దాం, ఇన్స్టాగ్రామ్ వద్దులే అని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టాము. పెట్టిన తర్వాత అసలు నాకు యూట్యూబ్ ఛానల్ గురించి కొంచెం కూడా తెలియదండి. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాకే కొంచెం కొంచెంగా నాకు దాంట్లో ఉన్న లోటుపాట్లు, ఎలా చేయాలి, వీడియో ఎడిటింగ్ ఎలా చేయాలి, అప్లోడ్ ఎలా చేయాలి అనేది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినాకే నేను అనేది అన్నీ తెలుసుకున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా మనకు అన్నీ యూట్యూబ్లోనే ఉంటాయండి, ఎలా అప్లోడ్ చేయాలి, ఎలా ఎడిటింగ్ చేయాలని చెప్పేసి. ఇంకా అలాగే నేను యూట్యూబ్ చూసుకుంటూ ఇంకా అలా నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంప్రూవ్ చేసుకుంటూ యూట్యూబ్ ఛానల్ అయితే నడుపుతున్నాను. మొట్టమొదటిగా మా అబ్బాయి సపోర్ట్ వల్లే అండి నేను యూట్యూబ్ అయితే పెడతాం వల్ల పెడతానికి కారణము. దానికి సపోర్ట్ మీతోటి కూడా ఉండటం వల్ల, ఛానల్ సపోర్ట్ ముఖ్యంగా మీరే అండి. సపోర్ట్ చేయటం వల్ల నా ఛానల్ అయితే గ్రోత్ అయ్యింది, మోనిటేషన్ అయ్యింది. ఇప్పుడు Google AdSense నుంచి ఈ PIN నెంబర్ అయితే వచ్చింది. ఇది మటుకు నేను గర్వంగా చెప్పుకుంటాను. ఇలాగే సపోర్ట్ చేయండి నా ఛానల్కి, నన్ను కూడా ఇలాగే సపోర్ట్ చేసి నా ఛానల్ గ్రోత్కి అయితే సపోర్ట్ చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. మా పండు అసలు అట్లా చేయటం వల్ల నేనైతే యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. నా ఇంప్రూవ్మెంట్కి, నా గ్రోత్కి మొత్తం కూడా మీతో పాటు మా పండు కూడా ఉన్నాడు. వాడు కనుక ఆ రోజు అలా చేయకపోతే నేను అసలు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేదాన్నే కాదు. ఎందుకు అలా చేశాడో తెలియదు కానీ నాకు ఛానల్ అయితే పెట్టించాడు. అలాగే కొంచెం కొంచెంగా మనకి, నాకు అంతవరకు అసలు ఏం తెలియదండి. ఇంట్లో అంటే బావిలో కప్ప ఎలా ఉంటుంది అలాగే ఉండేదాన్ని, నాకు అసలు ఇంత కూడా తెలిసేది కాదు. నన్ను ప్రపంచానికి పరిచయం చేసింది మా పండుగే అండి. వాడి వల్లే నేను ఛానల్ పెడతాం అవుతుంది, ఇట్లా ఇంతవరకు అయితే రావటం అయింది. నా ఛానల్ మోనిటేషన్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్కి అయ్యింది, అంటే సంవత్సరంన్నరకి అయిందండి మోనిటేషను. వన్ ఇయర్ అవ్వగానే ఛానల్స్లో వాచ్ అవర్స్ అవి తగ్గుతూ ఉన్నాయి. ఇంకా అక్కడి నుంచి నేను లైవ్ అయితే చేస్తున్నాను. లైవ్ చేసిన దగ్గర నుంచి కొంచెం కొంచెంగా వాచ్ అవర్స్ అయితే యాడ్ అవుతూ ఉన్నాయి. ఇంకా యాడ్ అవుతూ అవునాయి. మూడు వేల ఐదు వందల వరకు కూడా నాకు వాచ్ అవర్ వచ్చిందండి. తర్వాతే నేను మూడు వేల ఐదు వందల తర్వాత నుంచి నేను లైవ్ అయితే స్టార్ట్ చేశాను. ఒక ఐదు వందల వ్యూ వాచ్ అవర్ వరకు నేను లైవ్ ద్వారా తీసుకున్నాను. కానీ నాకు ఛానల్ అయితే బాగా గ్రోత్ అయ్యింది, పర్వాలేదు. నేనైతే ఇంతవరకు వస్తానని అస్సలు అనుకోలేదు. దీనికి సపోర్ట్ మీరు అందరు సపోర్ట్ చేయటం వల్లే అండి. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. ఇలాగే సపోర్ట్ చేయండి నా ఛానల్కి. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే సింపుల్గా, నాకైతే పెద్దగా మాట్లాడుతూ రాదు, ఏదో నాకు వచ్చినట్టుగా నేను మాట్లాడాను. మీతో ఈ సంతోషం అనేది మీతో పంచుకోవాలని చెప్పేసేసి ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అండి ఛానల్ని. బాయ్ అండి, బాయ్.